మార్నింగ్ బ్రో అందరూ వచ్చారు ఆల్ సెట్ యా ఆల్ సెట్ బ్రో రెడీ సీన్ పేపర్ ఇచ్చావా ఇచ్చాను బ్రో సిచువేషన్ అండ్ మూడ్ ఎక్స్ప్లెయిన్ చేసావా ఎక్స్ప్లెయిన్ చేసా బ్రో నేను చాలా బెటర్ ఉన్నా అందరూ తలా ఒక కాఫీ కూడా తాగారు కాఫీ అంటే గుర్తొచ్చింది నాకు బ్లాక్ కాఫీ చెప్పు చూసిన లో కాఫీ తీసుకురా కాఫీ పార్ట్నర్ నువ్వు పోయి యా బ్రో రేయ్ ఏంట్రా అందరు ఇంటి సభ్యుల్లో ఒక దగ్గర చేరారు ఏంటి పనులు లేవా మాకు చిన్న రోల్ ఇస్తామన్నారు సార్ అన్నాడా వెరీ గుడ్ అందుకేనా స్టైల్ గా క్యాప్ వేసుకొని తయారయ్యో నీ తలకాయ్ లో పడేస్తారా ఈ సినిమాలో మాటలుంటే అడుక్క తింటావు వెళ్ళి బ్లాక్ కాఫీ బట్రా మీరు తీసే షార్ట్ ఫిల్మ్ ఆడిషన్స్ అంటే టూ మంత్స్ చేస్తే రేపు పెద్ద సినిమా ఆఫర్ వస్తే ఎన్ని తీస్తారా చేసే పనిలో పర్ఫెక్షన్ ఉండాలి బ్రో లైట్ ఇది పర్ఫెక్షన్ కాదురా పైత్యం పైత్యం అంటారు దీన్ని అరే నువ్వు డైరెక్టర్ అయ్యే లోపు ఈ కెఫే నా చేతి ఎత్తేయించి ఏ సినిమా స్టూడియో ముందో మంచి టీ కొట్టు పెట్టిస్తావు కదరా అదే కదా నీ ప్లాన్ ఈ ఆడిషన్స్ కి ఇప్పుడు దాకా వంద మందికి పైగా వచ్చారు బ్రో వాళ్ళందరి ముందు నీ కాఫీ షాప్ బ్రాండింగ్ అయినట్టే కదా నా కెఫే పేరేంటి బ్రో కాఫిన్ కాఫిన్ ఏంటి బ్రో కాఫిన్ ఏంటి అరే కాఫీ ఇన్ కాఫీ ఇన్ కాఫిన్ అంటే శవపేటిక అదే బ్రో ఓకే రెడీ హలో సీన్ చేసారా యా ఎనీ డౌట్స్ నో రెడీ స్టార్ కెమ్ రోలింగ్ బ్రో యాక్షన్ నేను అమ్మాయిని అభివృద్ధి చెందిన దేశంలో అభ్యుదయ భావాలు కలిగిన ఆడ మనిషిని నలువైపులా నిండుకున్న భయం అనే చీకటికి ప్రాంతి చీర కట్టిన అందరిలాంటి అందమైన మనిషిని డెలో కరెక్ట్ ఇప్పుడు యాక్ట్ చేస్తారా ఆ యాక్టే చేశాను చాలా ఫ్లాట్గా ఉంది ఫీల్ అవ్వట్లేదు డైలాగ్ని బైహెట్ చేయొచ్చు సబ్ కాన్షియస్ మైండ్లో పెట్టుకోండి అప్పుడే ఫ్లో లో వస్తుంది యాక్షన్ నేను ఒక అమ్మాయిని అభివృద్ధి చెందుతున్న ఈ దేశంలో అభ్యుదయ భావాలు కలిగిన ఒక ఆడ మనిషి నలువైపులా నిండుకున్న భయము అనే చీకటికి క్రాంతి చీర కట్టిన అందరిలాంటి ఒక ఆడ మనిషిని అంటే ఇంతకుముందు న్యూస్ ఛానల్స్లో పనిచేసేవారు అవును మీకు ఎలా తెలుసు లేండి నేను ఒక అందమైన అమ్మాయిని అభివృద్ధి చెందిన కంట్రీలో ఆడపిల్లని కాదు కొంచెం చూసుకొని కరెక్ట్గా చెప్పండి ఓకే యాక్చువల్లీ నేను చాలా షార్ట్ ఫిల్మ్స్ లాక్ చేశాను బ్యాన్ చేయకముందు టిక్ టాక్ లో స్టార్ కూడా ఎప్పుడు ఎవరికి ఆడిషన్ ఇవ్వలేదు ఐ కెన్ డైరెక్ట్లీ కమ్ టు ద షూట్ ఇవన్నీ అవసరమా మీకు మేకప్ మీద ప్యాకప్ మీద ఉన్న ఇంట్రెస్ట్ మీ పర్ఫార్మెన్స్ మీద లేదు ఈ మెల్లి ఉన్నావు నేను ఒక అమ్మాయి అభివృద్ధి చెందుతున్న ఈ దేశంలో అభ్యుదయ భావాలు కలిగిన ఒక ఆడ నలువైపులా నిండుకున్న భయం అనే చీకటికి క్రాంతి చీర కట్టిన అందరిలాంటి ఒక అందమైన మనిషిని గుడ్ బాగుంది కివిసమ్ డై మా డీమ్ తోర్లో మిట్టెస్లోకి వస్తారు వేరే రెరే ఆ అమ్మాయి బాగుంది కదరా పెట్టేసుకో అమ్మాయి బానే ఉంది కానీ నా క్యారెక్టర్ దాని కాదు ప్లీజ్ టు క్లిష్యర్ రే టూ మచ్ రా ఏం తక్కువైందిరా అమ్మాయికి తెల్లగా ఉంది హైట్ బాగుంది డైలాగ్స్ బాగా చెప్తోంది రై రై ఇంకేం కావాలరా ఒక నటుడు లేదా నటి అంటే తెల్లగా ఉంటాం హైట్ బాగుంటాం రోజుకి ఒకసారి జిమ్కి వెళ్తాం వారానికి ఒకసారి సెలవుకి కాదు మరి ఆంగిక వాచకం సాత్వికం ఆహార్యం ఆహారం ఆహారం అంటే ఆహార్యం రా आहारी बॉडी लैंग्वेज ड्रामा कोई क्या दैट वाज़ स्टार्टेड क्राइम इन द गैप आवर कैब ड्राइवर मोहन चुडाली ओ माय गॉड मैडम मैडम प्लीज मैडम हमको तो बाइक पर सेक्स पड़ो पाच कम हे देख देख को देख ले देख को देख ले रिलैक्स सॉरी सर टेंशन मत लो देख लो हो गया सॉरी सर दैट्स ओके Oh, okay. I gotta go, okay? I'll catch up with you guys later. Bye. Bye. female Excuse me. Hi. Hmm. Can I have a word? I'm Basu, film director. Director? Yeah. ఏం సినిమాలు చేసావు చెప్పు అప్కమింగ్ డైరెక్టర్ అంటే ఇప్పుడు ఒక షార్ట్ ఫిల్మ్ చేస్తున్నాను సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్గా చేస్తే నాకు సినిమా ఆఫర్ ఉంది ఓకే నైస్ ఐ గెస్ గుడ్ లక్ అంటే దాంట్లో మీరు యాక్ట్ చేస్తే బాగుంటుంది ఓ బట్ యాక్టింగ్ నో సారీ ఇంట్రెస్ట్ ఏముందండి చేస్తుంటే అదోస్తుంది టూ మంత్స్ నుంచి ఆడిషన్ చేస్తున్నాను కానీ ఎవరు సెట్ అవట్లేదు మీరు ఎక్కడెక్కడ వెళ్తున్నా ఉన్నారు మీరు చేస్తున్న కరెక్ట్ ఉంటుంది అండర్స్టాండ్ ఇంట్రెస్టెడ్ సో లెట్స్ లీవ్ ఇట్ యూ నేను వెళ్ళాలి బాయ్ ఇంట్రెస్ట్ ఓబే హలో అవునండి అసలే తెలుగు హీరోని దొరక్క చస్తున్నాం ప్లీజ్ చేయండి కావాలంటే ఫ్రీగా కాఫీ తాగండి ఈ కెఫే నాదే బ్రో రిలాక్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు సినిమాలు అంటే ఇష్టం లేదు అసలు చూడను కూడా ఎగ్జాక్ట్లీ నా హీరోయిన్ కూడా అంతే సినిమాలన్న అబద్ధాలన్న అస్సలు ఇంట్రెస్ట్ లేదు ఫిజికల్ అపిరెన్స్ కూడా మీలాగే ఉంటుంది పెద్ద కళ్ళు ఆరిగన్ యాటిట్యూడ్ యావరేజ్ లుక్స్ వాట్ ది హెల్ అంటే నాకు ఇష్టం లేదు నేను చేయట్లేదు చెప్పరా దట్స్ ఇట్ రారా

సెన్స్ లేదా దిస్ ఇస్ టూ మచ్ మ్యాన్ హౌ డే యు రిలాక్స్ ఇది కొంచెం టూ మచ్చే ఐ అండర్స్టాండ్ కానీ ఇక్కడి దాకా వచ్చావు అంటే ని విషయంలో ఎంత సీరియస్ ఆలోచించు టూ మంత్స్ నుంచి కష్టపడుతున్నావు ప్లీజ్ కదనుకో ఏంటమ్మా గొడవ ఎవరు వీళ్ళు చూడు నాన్న కాఫీ షాప్ నుంచి ఫాలో చేస్తూ ఇంటి వరకు వచ్చేసాడు నాకు ఇష్టం లేదన్న వినకుండా ఫోర్స్ చేస్తున్నాడు ఐ విల్ కాల్ ద షీటింగ్ అరే ఏ చూడ్డానికి డీసెంట్గా ఉన్నావు ఏం చేస్తుంటావు బాబు నువ్వు ఫిల్మ్ డైరెక్టర్ ఫిల్మ్ డైరెక్టరా ఏం సినిమాలు తీసావుతు అప్కమింగ్ అయినా సినిమా మా అమ్మాయిని ఇచ్చే ఉద్దేశం లేదులే బాబు సారీ ఇంకెవన్న ట్రై చేసుకో ఓ మీకు అలా అర్థమైందా సినిమా వాళ్ళను అనగానే అది అవట్లేదు ఇంకా పిల్లలు ఎవరిస్తారండి మీ అమ్మాయి కీర్తి కీర్తిని నా షార్ట్ ఫిల్మ్ యాక్చర్ అడగడానికి షార్ట్ ఫిల్మా అంటే యూట్యూబ్ లో వస్తుందా కాదు ఒక ప్రొడ్యూసర్ కి చూపిస్తాను వస్తుంది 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 యాక్చువల్లీ యాక్ట్ చేస్తే మీ అమ్మాయి కూడా వస్తుంది అలాగా మీ డైరెక్టర్ గారు ఇంకా ఏం చేశారు ఆడిషన్ చేస్తుంటే కీర్తి గారు పూర్తిగా వినండి మీ నాన్న కూడా ఒప్పించాం మీరు ఒప్పుకొని తీరాల్సింది ఎందుకు ఒప్పుకోవాలి అంటే లాస్ట్ ఆప్షన్ గా పెట్టుకున్నాను కానీ తప్పట్లేదు మీరు ఒప్పుకోపోతే మీరు స్మోకింగ్ చేస్తున్నారనే విషయం మీ నాన్నకి చెప్పేస్తారు వాట్ ద హెల్ మా నాన్న నమ్ముడు ప్లీజ్ కె వెంటనే డిట్ చేసేస్తాను ఇన్ని రకాలుగా ట్రై చేస్తానంటే నేను ఎక్స్ప్రెషన్ అర్థం చేసుకో ఐఎమ్ రియలీ సారీ ఫర్ ట్రబ్లింగ్ యూర్ దిస్ ఈస్ రియలీ ఇంపార్టెంట్ ఫర్ మీ ఈ షార్ట్ ఫిల్మ్ నా కెరియర్ చాలా క్రూషియల్ అండ్ ప్రొఫెషనల్ యాక్టర్స్ హాయర్ చేసుకునే ఎంత డబ్బులు లేవు చిన్నప్పటి నుంచి నాకు సినిమా అంటే ప్యాషన్ లో బడ్జెట్ సాఫ్ట్వేర్ జాబ్ కూడా రిజైన్ చేసి వచ్చాను ప్లీజ్ అండర్స్టాండ్ బట్ నాకు యాక్టింగ్ రాదు యాక్టింగ్ ఇస్ నథింగ్ బట్ రియాక్టింగ్ మీ రియాక్షన్ చాలా బాగుంది న్యాచురల్గా యు ఆర్ ఎ నేచురల్ స్టార్ షార్ట్ ఫిల్మ్ అంటమ్మా ఇప్పుడు అందరూ చేస్తున్నారుగా ఇదిగో ఆ ఇంటి ఆంటీ కూడా తను చేసిన వంటకాలన్నీ యూట్యూబ్లో పెడుతుంది ఆవిడకి తెలియకుండా నేను రహస్యంగా ఫాలో అవుతున్నా వంటలనా ఆంటీ నువ్వు చదువుకోవడానికి వెళితే నేను చూసుకోవడానికి ఉంటుంది కదమ్మా చేసేరా సరే చేస్తాను కానీ నేను టూ వీక్స్ హైదరాబాద్ లో ఉంటున్నాను తర్వాత ముంబై వెళ్ళిపోతున్నాను హైయర్ స్టడీస్ కి ఆల్ ది బెస్ట్ అవునయ్య మా అమ్మాయి సైకాలజీలో మాస్టర్స్ చేస్తుంది అందుకే నేను సైకాలజీ బిహేవ్ చేస్తుంది సో ఏం చేస్తున్నా ఈ టూ వీక్స్ ఆల్రెడీ ఫ్లైట్ టికెట్స్ కూడా బుక్ చేసేసుకున్నాను టూ వీక్స్ ఇస్ మోర్ దెన్ ఎనఫ్ అండ్ వన్ మోర్ థింగ్ నాకు షూట్ లో ఎప్పుడు ఏ కొంచెం ఇబ్బంది వచ్చినా వెంటనే మానేస్తాను తర్వాత మీ ఇష్టం ఏం భయపడదు మా కెమెరా లెన్స్ చూసుకున్నట్టు చూసుకుంటాం ఒక చిన్న స్క్రాచ్ కూడా పడదు అండ్ ఫోటో రేపు మార్నింగ్ సిక్స్ చేసుకుంటా ఫోటో ఏంటి ఫోటో ఫోటో సెల్ఫీ అంకుల్ మనం సెల్ఫీ తీసుకున్నాం ప్లీజ్ మన మనిద్దరం